Welcome to KR Engineering and Career Guidance YouTube channel. మా KR Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ నమస్కారం. తప్పకుండా మా ఛానల్ని ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మా కేఆర్ జనరల్ గ్రూప్లో కానీ లేదా మెంటర్షిప్ గ్రూప్లో కానీ పర్సనల్ గ్రూప్లో చేరాలనుకున్న అభ్యర్థులు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా సంప్రదించినట్లయితే దానికి సంబంధించిన లింక్ అయితే మీకు షేర్ చేయడం జరుగుతుంది. మరి ఈరోజు మనకు అప్డేట్ ఏంటంటే, ఆల్రెడీ మనకు JEE మెయిన్స్కి సంబంధించిన సెంటర్ సిటీ ఇంటిమేషన్ మరియు ఎగ్జామ్ డేట్స్ కూడా మీకు తెలిసిపోయాయి. అడ్మిట్ కార్డ్స్ కూడా మనకు 15 తర్వాత 20 మధ్యలో మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. మరి చాలామంది గత 2-3 రోజులుగా పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ మరి డేట్స్ అయితే అనౌన్స్ అయ్యాయి కాబట్టి మరి పేపర్స్ ఎట్లా వస్తాయి, చాలా వరకు కొన్ని యూట్యూబ్ ఛానల్స్లో కావచ్చు, మిగతా కొన్ని గైడెన్స్ గ్రూప్స్లో కావచ్చు, డేట్ వారీగా ఓ రోజు ఈజీ వస్తాయని, ఓ రోజు పేపర్ టఫ్ వస్తుందని, ఓ రోజు మీడియంగా వస్తుందని చెప్పేసి ముందే చెప్పడం అనౌన్స్ చేస్తూ ఉన్నారు. మన కేఆర్ గైడెన్స్ ఏం చెప్తుందంటే, ఎట్టి పరిస్థితుల్లో JEE మెయిన్స్ లాంటి ప్రవేశ పరీక్షను ముందే ఎవరూ ఎక్స్పెక్ట్ చేయలేరు. ఖచ్చితంగా లాస్ట్ 2-3 ఇయర్స్ పేపర్స్ యొక్క సరళిని బట్టను చూస్తే కొంత JEE పేపర్స్ కాబట్టి కఠినంగానే ఉండే అవకాశాలు ఉంటాయి, మరి అంత ఈజీ అయితే ఉండవు. మరి ఈరోజు ఇలా వస్తుంది, ఈరోజు ఈ షిఫ్ట్ ఇట్లా ఉంటుందని ఎవరు నిర్దిష్టంగా చెప్పలేరు. కాబట్టి మరి మీ డేట్ ప్రకారం ఈజీగా వస్తుందని చెప్పేసి మీరు దాన్ని ఈజీగా తీసుకోవడం కానీ, లేదా మీకు ఉన్న రోజు హార్డ్గా ఉందని చెప్పేసి దాన్ని హార్డ్గా తీసుకోవడం కానీ, అలాంటి రూమర్స్ ఎట్టి పరిస్థితుల్లో దయచేసి స్టూడెంట్స్ నమ్మొద్దు. ఎందుకంటే చాలా పకడ్బందీగా జరిగే ఇట్లాంటి పరీక్షలో మనం ముందే ఏమాత్రం ఎక్స్పెక్ట్ చేయలేం. మరి ఒకవేళ మనం రాసే పేపర్ యొక్క కాఠిన్యతలో డిఫరెన్స్ ఉన్నా మనకు నార్మలైజేషన్ అనే ప్రక్రియ ఉంటుంది. కాబట్టి ఏ షిఫ్ట్లో కొంత ఈజీ వచ్చినా, కొంత మీడియంగా వచ్చినా, కొంత టఫ్గా వచ్చినా మీకు వచ్చిన స్కోర్ ప్రకారం తప్పకుండా న్యాయం అయితే జరుగుతుంది. కాబట్టి ఆస్పిరెంట్స్ మీ హార్డ్ వర్క్ నమ్ముకోండి, సెల్ఫ్ కాన్ఫిడెన్స్గా ఉండండి. మరి ఇట్లా ఈజీగా వస్తుందని చెప్పేసి చదవకుండా మరి మా ఎట్లాగో మా పేపర్ ఈజీగా రాబోతుందని చెప్పేసి నెగ్లెన్స్ మాత్రం చేయొద్దు. మరి అట్లా వచ్చేది ఉంటే, ముందే ఎక్స్పెక్ట్ చేసేది ఉంటే ఎవరు ఇన్ని లక్షలు పెట్టి ప్రిపరేషన్ కానీ లేదా కోచింగ్లు కానీ అవసరం లేదు. మరి ఇది కూడా ఒక రకమైన పిల్లల్ని మానసికంగా ఇబ్బంది పెట్టే ఆలోచన అని నా అభిప్రాయం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ ప్రయత్నం మీరు చేస్తూనే ఉండండి, పేపర్స్ గురించి ఆలోచించకండి. పేపర్ ఎట్లా వచ్చినా రాయబోయేది మీరే. కాబట్టి రాబోయే 10 రోజులు ఒక నిర్దిష్టమైన ప్రణాళికతో ప్రాక్టీస్ చేస్తూ మాక్ టెస్ట్, గ్రాండ్ టెస్ట్లు ఏమైనా ఉంటే అటెంప్ట్ చేస్తూ మీరు ముందుకెళ్ళండి తప్ప వీటిపై ఆధారపడొద్దని మరొకసారి తెలియజేస్తూ ముగిస్తున్నాను.